అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అసలు విషయం ఏమిటో అర్థమవుతూ ఉంది, లేకపోతే అర్థం కాదు. చాలామంది సిరాజ్ రెహమాన్ గారి యొక్క వీడియోలను మనకు పంపించి క్వశ్చన్ అడిగారు. దాంట్లో సిరాజ్ రెహమాన్ గారిని కొందరు క్వశ్చన్ అడిగారు, ఖురాన్తో పాటు హదీస్ని నమ్మాలా, అసలు హదీస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఖురాన్ అంటే వహీ, హదీస్ కూడా వహీయేనా, దీని గురించి తెలియచేయండి అంటే దానికి ఆయన చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, ఖురాన్లో నమాజ్ చదవాలని ఉందా, ఖురాన్లో జనాజా నమాజ్ ఎలా చేయాలి, చనిపోయిన తర్వాత తద్ఫీన్ అనేది ఎలా చేయాలి, ఇంకా చాలామంది చెప్తుంటారు పెళ్ళి అనేది చేసుకోవాలని ఖురాన్లో ఉందా, నమాజ్ చదవాలని ఖురాన్లో ఉంది కానీ ఎలా చదవాలి, దాని ప్రాసెస్ ఏమైనా ఖురాన్లో ఉందా, ఇవన్నీ హదీసులే కదా, హదీసులు నమ్మితేనే కదా. కాకపోతే చాలామంది ఈ రోజుల్లో ఒక ఫిర్కా వచ్చేసింది, మున్కిరీన్ హదీస్ అనేటటువంటి వాళ్ళు, వాళ్ళు ఉలమాలతో మాట్లాడరు, అరబీ పరిజ్ఞానం ఉండదు, వీళ్ళ మాటను మరి ఎలా నమ్ముతారు, హదీస్ అంటే ప్రవక్త దగ్గర నుంచి వచ్చినటువంటిది, ఈ సోన్సో సోన్సో మీ అందరికీ తెలిసిందే కదా. ఈ విధంగా అతను చెప్పుకొని వచ్చాడనమాట. అయితే ఉలమాలతో టచ్ లేదన్నాడు. ఉలమాలతో అసలు టచ్ ఎందుకు పెట్టుకోవాలి? ఉలమాలు అంటే పర్ఫెక్టా? ఉలమాలు అనే వాళ్ళు తప్పు చేయరా? ఉలమాలకే ఎర ఇస్లాం అనేది పరిమితమా? దేవుడు మానవులందరినీ పుట్టించాడు కదా, మానవులందరికీ సంబంధించిందే కదా. ఇది ఒకటి. అంటే అరబీ పరిజ్ఞానం లేకపోతే అరబీ తెలిసిన వాళ్ళే స్వర్గానికి పోతారా? అరబీ తెలియకపోతే స్వర్గానికి పోరా? ఎన్నో దేశాల్లో ఎన్నో రకాల భాషలు అనేది ఉన్నాయి కదా. ఒకడు అడవిలో పుడతాడు, ఏదో మంచి పనులు చేసి చనిపోతాడు, అతను కూడా నరకానికి వెళ్ళిపోతాడా? ఇది ఒక అజ్ఞానపు మాట. అందరూ కూడా మనుషులే. భాష ప్రతి భాష కూడా గొప్పదే. దేవుడు ఖురాన్లో ఏం చెప్తాడు? సూర్య రూమ్ ముప్పై సూర్య ఇరవై రెండో వాక్యంలో ఈ భాషలు రంగులు అన్నీ నేను సృష్టించాను, ఈ వైవిధ్యాలన్నీ కూడా ఇది నా యొక్క గొప్పతనం అంటాడు. కానీ వీళ్ళు ఆ యొక్క వాక్యాన్ని ఎందుకు మర్చిపోయారు? ఇంకొకటి, ఖురాన్లో నమాజ్ ఎలా చదవాలో లేదు, చనిపోయిన తర్వాత తదిఫిన్ ఎలా చేయాలో లేదు, నికా ఎలా చేయాలో లేదు, కొన్ని కొన్ని పద్ధతులు లేవు అని వీళ్ళు చెప్పారు. ముఖ్యంగా చనిపోయిన తర్వాత తదిఫిన్ ఎలాగ చేయాలో లేదు ఖురాన్లో అని వీళ్ళు చెప్పారు. సరే, హదీసుల్లో ఉంది కదా ఎలా చేయాలని. ఈ మధ్య కరోనా వచ్చి చాలామంది చచ్చిపోయారు కదా, వాళ్ళకి ఎందుకు చేయలేదు? ఒక దాంట్లో కవర్లో చుట్టేసి ఆడో పడేశారు. లేకపోతే ఒక ఆయన యుద్ధం చేస్తా అక్కడ బాంబు వేసి ఒకతన్ని అయిపోయాడు అనుకోండి, చనిపోయాడు అనుకోండి, మొత్తం పీస్ పీస్ అయిపోద్ది బాడీ. వాళ్ళకి మీ పద్ధతిలో తదిఫిన్ చేస్తారా? చేయరు. అట్లా చేయరని చెప్పి వాళ్ళు నరకానికి పోతారా? పోరు. ఒక అతనికి రోడ్డు యాక్సిడెంట్ అయిపోయి మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టు పడిపోతూ ఉంది ఎక్కడంటే అక్కడ. కొందరు హెలికాప్టర్ ప్రమాదాల్లో చనిపోతారు, వాళ్ళకి ఎలా చేస్తారు? చేయలేరు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అసలు ఖురాన్లో ఎందుకు చెప్పబడలేదు ఇవన్నీ కూడా అంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది పద్ధతి ఉంటుంది.
ఒక అతను యుద్ధంలో చనిపోయినానికి ఒక పద్ధతిలో చేస్తారు, కరోనా వచ్చినానికి ఇంకొక పద్ధతిలో చేస్తారు. వివాహం ఉంది, వివాహం ఇలా చేయాలని ఖురాన్లో లేదని మీరు అన్నారు. వివాహం గురించి కండిషన్లు పెట్టారు కదా దేవుడు, ఒక లెటర్ రాసుకోండి, సాక్షుల్ని పెట్టుకోండి, అది ఇది అని చెప్పి. అట్లా ఇప్పుడు ఒకరు రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకోవాలా? ఒక్కొక్క దేశంలో పద్ధతి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో ఆ రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకోవాలా? వాళ్ళు చేసుకుంటారంటే రిజిస్ట్రేషన్ మ్యారేజ్ అని దేవుడు ఏమైనా ఒప్పుకోడా? మీరు చెప్పిన మ్యారేజ్నే ఒప్పుకుంటారా? అసలు ఇక్కడ విషయం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. ఏదో ఒకరిని విమర్శించాలి అనే ఉద్దేశంతో వీడియోలు తీయకూడదు. ఒకరికి ఒక వర్గానికి మాత్రమే బాగుండాలి, పక్కన వాళ్ళందరూ నాశనం అయిపోవాలి అనే ఉద్దేశంతో వీడియోలు తీయడం కూడా తప్పు. మనం ఒకరికి ఒక మెసేజ్ ఇచ్చేటప్పుడు పది మంది బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనేది మాత్రమే ఇక్కడ పాయింట్. ఇక్కడ విషయం ఏమిటి? వాస్తవే కదా, ఖురాన్లో ఇవన్నీ లేదు కదా, చనిపోయిన తర్వాత తదిఫీన్ ఎలా చేయాలో లేదు కదా, జనాజా నమాజ్ గురించి లేదు కదా, నిఖా ఎలా చేయాలో లేదు కదా అంటే ఇప్పుడు హదీసులో ఉన్నాయి కదా, హదీసులో ఉన్న ప్రకారం చేసుకోండి. నేనేమైనా వద్దన్నానా? ఖురాన్లో దేవుడు ఏమైనా వద్దన్నాడా? ఒకరికి కష్టం లేకుండా చేసుకోండి. ఇప్పుడు ఎంతమంది ముస్లింలు ఇప్పుడు ఖురాన్లో కట్నం తీసుకోవడం లే కట్నం తీసుకోవాలని లేదు. ఖురాన్లో మెహర్ అనేది ఇవ్వాలి, స్త్రీకే మెహర్ ఇచ్చి పెళ్లి చేసుకోవాలన్నమాట. ఖురాన్లో నాలుగో సూరా నాలుగో అధ్యాయంలో స్పష్టంగా ఉంది, ఎవరైతే పురుషులు పెళ్లి చేసుకోవాలో వాళ్ళు స్త్రీలకి మెహర్ ఇచ్చుకోండి అని. కానీ ఈ రోజుల్లో ఎంతోమంది ఎంతోమంది ముస్లింలు ఇప్పుడు ఈ ఉలమాలు అనొచ్చు, ఎవరైనా అనొచ్చు, వాళ్ళు కట్నాలు తీసుకోవడం లేదా? ఎందుకు తీసుకుంటున్నారు కట్నాలు? ఖురాన్లో కట్నం తీసుకోకూడదు అని ఉంది కదా, అంటే హదీసుల్లో ప్రకారం చేస్తారా? ఇక్కడ విషయం ఏమిటంటే సోదరులారా, సోదర మహాశయులారా, ఒకరు విమర్శించాలని కాదు. ఇప్పుడు హదీసుల ప్రకారం పెళ్లి చేసుకోండి, తప్పే ఉంది. లేదు రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకోండి, తప్పే ఉంది, అట్లాగనమాట. ఇప్పుడు విషయం ఏంటంటే ఖురాన్ అనేది ఒక ఆజ్ఞ, ఈ విధంగా ఉండండి, ఈ విధంగా ఉండండి, ఈ విధంగా ఉండండి. లేదు ఖురాన్లో లేనటువంటి పద్ధతిని మీరు పాటించేటప్పుడు ఆ పద్ధతి వల్ల ఇతరులకి ఎవరికి నష్టం లేనప్పుడు ఆ పద్ధతిని కూడా మనం పాటించుకోవచ్చు, ఏం తప్పు లేదు. ఖురాన్లో ఉంది, ఇతరులకి నష్టం చేయనటువంటిది ఏ పనైనా సరే మనం చేసుకోవచ్చు. అట్లాగేందంటే ఇప్పుడు జనాజా నమాజ్ మీరు చేస్తున్నారు, ఖురాన్లో లేదు, కానీ మీకు చేయాలనేటటువంటి నమ్మకం ఉంది, హదీసులో ఉంది, చేసుకోండి, నో ప్రాబ్లం. వివాహం ఉంది, వివాహం చేస్తున్నారు, గుర్రం గిర్రం అన్నీ పెట్టుకుంటున్నారు, ఏదో చేసుకుంటున్నారు, చేసుకోండి, నో ప్రాబ్లం. ఒకరికి నష్టం లేదు. ఇప్పుడు కట్నం గురించి నష్టం దేవుడు స్పష్టంగా చెప్పాడు, ఒరే నాయన మీరు ఏదో చేసుకుంటే చేసుకుంటారు, కట్నాలు తీసుకోబోకండి, ఎందుకంటే కట్నం తీసుకోవడం వల్ల ఆడపిల్ల తండ్రి బాధపడతాడు. దీని గురించి మీరు ఎందుకు ప్రస్తావించారు? ఇట్లాగనమాట. చేసుకోండి, తప్పే ఉంది, కానీ ఒకరికి ఇబ్బంది అనేది ఉండకూడదు. ఇది సోదరుల సోదర మహాశయుల నేను చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు నమాజ్ అనేది ఖురాన్లో చేయాలని లేదు, ఎలా చేయాలో లేదు అంటున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు నమాజ్ చేస్తున్నారు, నేను అడుగుతా ఉన్నాను, ఇప్పుడు నమాజ్ చేయకపోతే నరకానికి పోతారని హదీసులో ఉంది.
ఒక్కరోజు ఉపవాసం కానీ లేకపోతే డెబ్బై వేల సంవత్సరాలు నరకంలోకి పోతారని ఉంది. కొందరు ఆరోగ్యం బాగలేక, కొందరు ఎక్కువ పని చేసేవాళ్ళు ఉపవాసం ఉండలేరు, వాళ్ళు నరకానికి తీసుకెళ్ళిపోతారు దేవుడు. అంటే ఎంతోమంది ఉపవాసాలు లేరు, అందరూ వెళ్ళిపోతారా నరకానికి? ఇప్పుడు నా ఇప్పుడు మా ఇంటి దగ్గర ఒక మసీదు ఉంది. శుక్రవారం అయితే వంద మంది వస్తారు. శుక్రవారం సాయంత్రం మనకి శుక్రవారం సాయంత్రం ఉదాహరణ మగ్రీబ్ నమాజ్ వేసుకోండి. మగ్రీబ్ నమాజ్ కూడా ఎవరు రారు, ఇషా నమాజ్ కూడా చాలామంది రారు, వంద మందిలో పది మంది కూడా రారు. అంటే వాళ్ళందరూ ఇప్పుడు నరకానికి వెళ్ళిపోవాలా? ఇక్కడ విషయం ఏమిటంటే కొందరు నమాజ్ చేసే వాళ్ళకి నేను వ్యతిరేకం కాదు. ఇప్పుడు పని ఉన్నప్పుడు అతను నమాజ్ చేయలేడు, ఎందుకంటే అతను తల్లిదండ్రుల కోసం అతను పని చేస్తాడు. పని లేనప్పుడు అతను నమాజ్ చేసుకుంటాడు. ఇప్పుడు ఉదయాన్నే ఒక అతను తొమ్మిదికి పోతాడు, సాయంత్రం ఆరుకు వస్తాడు, అతను ఇషా నమాజ్ చదువుకుంటాడు, ఉదయాన్నే ఫజర్ నమాజ్ చదువుకుంటాడు, తప్పే ఉంది. ఐదు పూట్ల కొందరు చదవలేరు, అంటే అతను వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు, నరకానికి వెళ్ళిపోరు. ఇది నేను చెప్పాను. అందుకోసం దేవుడు ఏంటంటే పర్టికులర్గా ఖురాన్లో ఎన్ని చెప్పలేదు, ఎందుకంటే ఎందుకంటే జనాలు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్తో ఎన్నో రకాల పనుల్లో ఉంటారు. అది ఇవన్నీ కూడా మీరు ఎట్లా ఉన్నారు అంటే ఇప్పుడు మీరు ముస్లిమ్స్ని మీరు అందరూ కించపరిచినట్టే. ఎందుకంటే ఒక అతను కరోనా వచ్చినప్పుడు ఇస్లాం పద్ధతిలో అతన్ని ఖననం అనేది చేయలేదు. ఒక అతను ఎక్కడో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటాడు అంటే అతన్ని మీరు మీరు చెప్పే నరకానికి పోవాలి, అతను ఎందుకు పోవాలి? ఇట్లాగనమాట. ఇదంతా కూడా తెలుసుకోండి. ఇక్కడ విషయం ఏమిటంటే క్లైమాక్స్ నేను చెప్పేది, ఒక వ్యక్తి ఐదు పూట్ల నమాజ్ చేసిన వాడు స్వర్గానికి పోతాడు, అసలు ఒక నమాజ్ చేయనోడు స్వర్గానికి పోతాడు, రెండు పూట్ల నమాజ్ చేసేవాడు కూడా స్వర్గానికి పోతాడు. ఎటువంటి ఇబ్బంది అనేది ఏం లేదు. కరోనా వచ్చి చనిపోయినప్పుడు అతన్ని ఒక కవర్లో వేసి పెట్టేసి అతన్ని బూడిద చేశారు కదా, అతను స్వర్గానికి పోతాడు. లేదా ఒక యుద్ధంలో చనిపోయిన స్వర్గానికి పోతాడు. లేదా మీరు హదీసుల ప్రకారం మీరు తదిఫీన్ చేస్తారు కదా, వాళ్ళు కూడా స్వర్గానికి పోతారు. ఎటువంటి ఇబ్బంది అనేది ఏమీ లేదు. స్వర్గానికి పోని వాళ్ళు ఎవరంటే ఎవరైతే పాపాలు చేస్తారో, ఎవరైతే తల్లిదండ్రుల్ని హింసిస్తారో, ఎవరైతే దౌర్జన్యాలు చేస్తారో, ఎవరైతే హత్యలు అత్యాచారాలు చేస్తారో ఇటువంటి వాళ్ళు పోరు. అంతేగాని ఈ కొందరు పద్ధతులు పాటించే వాళ్ళు పాటించిన వాళ్ళు పోతారు. ఇప్పుడు ఇస్లాం ఒకే వర్గం ఉందా? ఇస్లాంలో ఒక జమాత్ ఏమో దర్గాలకు పోకూడదు అంటారు, ఇంకో జమాత్ ఏమో దర్గాలకు పోవచ్చు అంటారు, ఇంకొక జమాత్ ఏమో ఇట్లా ఉండాలి అంటారు. ఇట్లాగే ఇస్లాంలోనే వంద గ్రూపులు ఉన్నాయి. అంటే మీరు అన్ని గ్రూపులకు మీరు చెప్పేది వ్యతిరేకమే, నేను చెప్పేది అన్ని గ్రూపులకు మేలు, నేను చెప్పేటటువంటిది కాదు. అసలు ఖురాన్ చెప్పేది ఏంటంటే ఎవరికి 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 ఇబ్బంది కలగకుండా చేసే ఏ పద్ధతినైనా మీరు పాటించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది ఏమీ కూడా లేదు. నేను ఎంతో చెప్పాను, నమస్కారం పెట్టాలా, ఆ నమస్కారం పెట్టడం వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, పెట్టుకో. ఒక స్త్రీ ఇస్లాంలోకి వచ్చింది, ఆమె పాత బొట్టు ఏదో బొట్టు పెట్టుకునింది, ఏదో మామూలు స్టిక్కర్ పెట్టుకునింది, పెట్టుకోవచ్చు అని నేను చెప్పాను, తప్పు లేదు. ఇట్లాగనమాట. ఒక అమ్మాయి ఉంది, నల్లటి బురఖా వేసుకోలేదు, హిందూయిజం నుండి ఇస్లాంలోకి వచ్చింది, అమ్మాయి కొంచెం అవమానంగా ఫీల్ అవుతుంది, పైన వరకు ఏదో ఒక రెడ్ గుడ్డ కట్టుకుంటానంటుంది, తల వరకు హిజాబ్ చేసుకుంటే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం, నల్ల గుడ్డ వేసుకోవాలని రూల్ ఏం లేదు. ఇవన్నీ మీరు మనుషుల్ని పెట్టేటువంటి కష్టాలు. ఒక వ్యక్తి ఉపవాసం ఉండలేడు, అతని ఆరోగ్యం బాగుండదు, లేదా అతను ఏదో ఎక్కువ అతను పని చేస్తాడు, కూలి పని చేస్తాడు, చెమట ఎక్కువ కారిపోతూ ఉంది, అటువంటి వాళ్ళు ఉండకపోయినా ఏం కాదు. ఈ మీరు పెట్టుకున్నటువంటి పద్ధతులు ఇట్లాగనమాట. ఇస్లాం అనేది సులభతరము సులభతరము సులభంగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతోనే దేవుడు ఖురాన్ అవతరింపజేశాడు. ఈ సులభంగా ఉండేదే నేను చెప్తున్నాను, అంతేగాని మీరు కావాలని ఒక వర్గానికి సపోర్ట్ చేసి మిగతా వాళ్ళందరినీ కించపరిచేలాగా పెట్టాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఇది నేను క్లైమాక్స్గా చెప్పొచ్చు. అంటే మీరు హదీసులను ఫాలో అవ్వండి, ఫాలో కాకండి, నో ప్రాబ్లం. ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇప్పుడు నాకు హదీసుల ద్వారా ఇప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఒకటి దిష్టి ఉంది అంటాడు, ఒకటి చేతబడి ఉంది అంటాడు, ఒకటి దయ్యం ఉంది అంటాడు, ఒకటి భూతం ఉంది అంటాడు, ఒకటి నజర్ లక్తా దిష్టి తగులుతుంది నజర్ లక్తా అంటాడు. ఇవన్నీ ఏం లేవు, ఈ నమ్మకండి, ఇవన్నీ మూఢనమ్మకాలు. లాభ నష్టాలు అనేది ఆ దేవుడి చేతిలో ఉంటాయి, ఆ సృష్టికర్త చేతిలో ఉంటాయి అనేది మాత్రమే నేను వీళ్ళందరికీ చెప్పొచ్చేది. అది వివాహాల గురించి మీకు నచ్చిన పద్ధతిలో వివాహం చేసుకోండి, మీకు నచ్చిన పద్ధతి. ఇప్పుడు జనాజ నమాజ్ చేయండి, మీరు కూడా చేయండి, నేనేమన్నా వద్దన్నా చేయొద్దు, నమాజ్ నమాజ్ చేస్తే నరకానికి పోతాను నేనేం చెప్పానా? ఐదు పూట్ల నమాజ్ చేస్తే నేను నరకానికి పోతానని చెప్పానా? ఉపవాసాలు రంజాన్ నెలలో ఉంటే నేను నరకానికి పోతాను నేను చెప్పలేదు. ఉండే పనికైతే ఉండండి, లేదు నా కష్టం అంటే ఉండకుండా ఉండండి. మీకు ఆ పద్ధతి కాకపోతే వేరే పద్ధతులు చేసినా దేవుడు నరకంలో తీసుకోబో చెప్పే కదా, పాపాలు చేసేవాడు నరకానికి పోతాడు. ఇవన్నీ పాటించినా పాటించకపోయినా మంచితనంతో బతికిన ప్రతి ఒక్కరు కూడా స్వర్గానికి తీసుకోవటువంటి బాధ్యత దేవుడిది. ఇవన్నీ పెట్టుకున్న పద్ధతులు మీరు. అది చివరిగా హదీసులు అనేది రెండు వందల సంవత్సరాల తర్వాత, ప్రవక్త వారు చనిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత కొందరు వ్యక్తులు రాసినటువంటి పుస్తకాలే ఈ హదీస్ పుస్తకాలు. అది ప్రవక్త గారి కాలంలో ఉండేది ఖురాన్ గ్రంథం ఒకటే. ఎంతోమంది దేవుని యొక్క వహీని చెప్పుకుంటూ వచ్చారు. మూసా అలైహిస్సలాం కాలంలో హదీసులు లేనప్పుడు, ఈసా అలైహిస్సలాం కాలంలో హదీసులు లేనప్పుడు, ఇబ్రహీం అలైహిస్సలాం కాలంలో హదీసులు లేనప్పుడు ఈ ప్రవక్త అప్పుడు ఇన్ని హదీసులు ఎందుకు వచ్చాయి? ఇది నేను అడిగిన ప్రశ్న. కాకపోతే జనాలు మిమ్మల్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే మీ సంగతి జనాలకి తెలిసింది, అడుగుతున్నారు, దానికి మీరు సమాధానం చెప్పండి. అది నన్ను అడిగారు, నేను సమాధానం చెప్పాను. ఈ వీడియో కూడా ఎవరిని కించపరచాలని, ఎవరిని ఇబ్బంది పెట్టాలనేది కాదు, జనాల మనసులో ఉండేటటువంటి డౌట్ని తీర్చాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇది చెప్పడం అనేది జరిగింది. అది అయితే మీ యొక్క ప్రశ్నలు అన్నిటి కూడా సమాధానం లభించిందని నేను ఆశిస్తున్నాను. మీకు కూడా ఏమైనా ప్రశ్న ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight one eight five zero three eight three eight six ఈ యొక్క నెంబర్కి కాల్ చేస్తే మీ యొక్క ప్రశ్నకి సమాధానం చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇది సోదరులారా, సోదర మహాశైలరా.